శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు ఏం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలగాలంటే ఇంట్లో దీపం పెట్టాక ఒక శ్లోకం ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ చదువుకోవాలి. ఆ శ్లోకానికి ఉన్న గొప్పతనం ఏంటంటే, దేవేంద్రుడు తాను సంపదలన్నీ పోగొట్టుకున్నప్పుడు పోగొట్టుకున్న సంపదలు తిరిగి పొందటానికి పాలసముద్రం నుంచి అవతరించిన లక్ష్మీదేవిని ఒక స్తోత్రంతో ప్రార్థిస్తాడు. దాన్నే ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం అంటారు. ఆ ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రంలో ఉన్న ఒక అద్భుతమైన శ్లోకం శ్రావణ మాసంలో రోజు ఇంట్లో దీపం పెట్టాక యజమాని కానీ యజమానురాలు కానీ చదువుకుంటే లక్ష్మీదేవి శాశ్వతంగా అనుగ్రహిస్తుందని పద్మపురాణంలో చెప్పారు. ఆ శ్లోకం ఏంటంటే, నమస్తే సర్వలోకానాం జననీం అబ్జ సంభవాం శ్రియమున్నిద పద్మాక్షీం విష్ణువక్ష స్థలస్థితాం. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, నమస్తే సర్వలోకానాం జననీం అబ్జ సంభవాం అంటే సమస్త లోకాలకు తల్లి అయిన లక్ష్మీదేవి, పాలసముద్రం నుంచి ఆవిర్భవించిన లక్ష్మీదేవి నీకు నమస్కారం. శ్రియమున్నిద పద్మాక్షిం, శ్రియం అంటే సంపద, సంపదలిచ్చేటటువంటి పద్మాల్లాంటి కళ్ళు కలిగిన లక్ష్మీదేవికి నమస్కారం. విష్ణు వక్ష స్థలస్థితాం, విష్ణుమూర్తి వక్షస్థలంలో ఉన్న లక్ష్మీదేవికి నమస్కారం అని అర్థం. కాబట్టి అందరూ కూడా ఈ శ్రావణ మాసంలో స్వయంగా దేవేంద్రుడు కోల్పోయిన సంపదలు తిరిగి పొందటానికి లక్ష్మీదేవిని ప్రార్థించిన ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రంలో ఉన్న ఈ శ్లోకం చదువుకోండి. దీపం పెట్టాక ఈ శ్లోకం చదువుకుంటే ఎవరికైనా ఒకప్పుడు బాగా బతికి ఇప్పుడు ఇబ్బంది ఉంటే కనుక పూర్వ వైభవం తిరిగి వస్తుంది, మంచి రాజయోగం కలుగుతుంది. నమస్తే సర్వలోకానాం జననీం అబ్జ సంభవాం శ్రియమున్నిద పద్మాక్షిం విష్ణువక్ష స్థలస్థితాం. అలాగే శ్రావణ మాసంలో ప్రారంభం రోజు నుంచి ఎప్పుడైనా సరే లేదా శుక్రవారం అయినా సరే మీ ఇంటి గుమ్మం మీద లేదా గోడల మీద కొన్ని ప్రత్యేకమైన గుర్తులు వేయాలి. వాటిలో ముఖ్యమైనది పూర్ణకుంభం గుర్తు. పూర్ణకుంభం అంటే సాక్షాత్తు అమృత కలశానికి సంకేతం. కాబట్టి తడి పసుపుతో కానీ తడి గంధంతో కానీ మీ ఇంటి సింహద్వారం మీద లేదా గుమ్మానికి ఇరువైపులా ఉన్న గోడల మీద పూర్ణకుంభం గుర్తు వేయండి, సమస్త సంపదలు లభిస్తాయి. అలాగే స్వస్తిక్ గుర్తు వేస్తే కూడా చాలా మంచిది. స్వస్తిక్ గుర్తు శ్రావణ మాసంలో ఏ ప్రదేశంలో వేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో మనకు ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. తడి పసుపు లేదా తడి కుంకుమతో గడప మీద స్వస్తి గుర్తు వేస్తే ధనలాభం కలుగుతుంది. అలాగే గోమయం అంటే ఆవు పేడతో గుమ్మానికి ఇరువైపులా గోడల మీద స్వస్తిక్ వేస్తే కనుక పితృదేవతలు అనుగ్రహిస్తారు. అలాగే దేవాలయంలో గోడల మీద గోమయం ఆవు పేడతో స్వస్తి గుర్తు వేస్తే కూడా మనోభీష్టాలన్నీ సులభంగా నెరవేరుతాయి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పూజా మందిరంలో ఉంగరం వేలు ఉపయోగించి తడి పసుపుతో కానీ తడి గంధంతో కానీ తడి కుంకుమతో కానీ స్వస్తి గుర్తు పూజా మందిరంలో గోడ మీద వేస్తే శ్రావణ మాసంలో నిద్రా సంబంధమైన సమస్యలు తొలగిపోతాయి. నిద్రలో పీడకలలు రావు, నిద్ర బాగా పడుతుంది. కాబట్టి ఇంటి గుమ్మం మీద లేదా గుమ్మానికి ఇరువైపులా గోడల మీద స్వస్తి గుర్తు వేయండి, విశేషంగా యోగిస్తుంది. గోమయంతో కానీ తడి పసుపుతో కానీ తడి కుంకుమతో కానీ తడి గంధంతో కానీ స్వస్తి గుర్తులు వేసుకోండి. అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. machiraju bhakti channel ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.